ఎరా, ఒక్కోసారి జీవితం ఏం అర్థం కావట్లేదురా. ఎందుకు కొందరు పుట్టగానే పుట్టినప్పటి నుంచి కష్టాలు పడుతుంటారు, మరి కొంతమంది ఏమో పుట్టగానే సుఖంగా ఉంటారు. ఎవరైనా డిసైడ్ చేశారా ఏంటి?
అదేరా, నేను కూడా ఆలోచిస్తుంటా. మనకు బాగోలేదంటేనే నేరుగా చెబుతాం కర్మరా కర్మ అని. కానీ నిజంగా అదేంటో మనం ఒక్కసారి కూడా ఆలోచించం.
హా, నేను ఈ మధ్య వేదాలు, ఉపనిషత్తులు చదువుతుంటే అందులో కర్మ గురించి భలే రాసి ఉందిరా. అక్కడ కర్మ అంటే పనిష్మెంట్ కాదు, అలానే రివార్డు కూడా కాదు. అది కేవలం ఒక చర్య. ఏ పని చేసినా దానికి ఫలితం తప్పదు, అంతే.
అబ్బో, అంటే చేసిన పని తిరిగి వచ్చేస్తుంది అంతే కదా?
హా, సరిగ్గారా. అది ఎలా అంటే, నువ్వు అగ్నిని తాకితే చేతులు కాలిపోతాయి కదా. మరి అప్పుడు అది దేవుడు పనిష్మెంట్ చేసినట్టు కాదు కదా, అది అగ్ని స్వభావం అంతే.
ఆహా, అంటే యూనివర్స్ కూడా అలా పనిచేస్తుందా? మన ఆలోచనలు, పనులు అన్నీ ఎనర్జీ లాంటివి, వెళ్ళి తిరిగి వస్తాయా?
బాసు, అదేరా, ఉపనిషత్తుల్లో కూడా అదే చెప్పారు. మనిషి మంచిగా ఉంటే మంచి అనుభవాలు వస్తాయి, చెడుగా చేస్తే చెడు వస్తుంది. యూనివర్స్ రివార్డు చేయదు, అలాగని పనిష్ కూడా చేయదు, అది కేవలం రిఫ్లెక్ట్ చేస్తుంది.
నైస్ లైన్ రా. Universe is just like a mirror అంట. అంటే మనమే మన ఫేట్ క్రియేట్ చేసుకుంటున్నాం అన్నమాట కదా?
ఎగ్జాక్ట్లీ. కానీ ఇది విని డౌట్ వస్తుందిరా, ప్రతి యాక్షన్కి రియాక్షన్ అంటే ఈ సైకిల్ నుండి ఎప్పుడు బయటపడలేం కదా.
అవునరా, నాకు అదే డౌట్. ఏదో చేసినా కర్మ ఫాలో అవుతుందే.
అదే డౌట్ అర్జునుడికి వచ్చిందిరా. గీతలో కృష్ణుడు చెప్పాడు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని. అంటే నువ్వు నీ పని చెయ్యాలి, కానీ ఫలితానికి అటాచ్ అవ్వకూడదు.
అబ్బా, అంటే ఫలితం గురించి పట్టించుకోకూడదా?
కాదురా, ఫలితాన్ని ఇగ్నోర్ చేయమని కాదు, ఆ ఫలితం పట్ల బానిస అవ్వద్దు అంటున్నాడు. నువ్వు నీ పని సిన్సియారిటీతో చెయ్యి, కానీ అవుట్కమ్ నిన్ను నియంత్రించకూడదు.
అబ్బా, నైస్ పాయింట్ రా. అంటే మనం నేనే చేశా అని అనగానే ఈగో వస్తుంది. ఈగో వచ్చిన వెంటనే కర్మ లాక్ అవుతుంది కదా?
బిగ్ పాయింట్ రా అది. కర్మబంధం అంటే ఈగో బంధమే. నువ్వు నేను సాధన మాత్రమే అని అర్థం చేసుకున్నప్పుడు అది ఆటోమేటిక్గా కట్ అయిపోద్ది.
ఆహా, అయితే కర్మని ఎన్ని రకాలుగా అంటారు?
మూడు రకాలుగారా. సంచిత, గత జన్మల స్టాకు; ప్రారబ్ధ, ఇప్పుడు అనుభవిస్తుంది; క్రియమాన, ఇప్పుడే సృష్టిస్తుంది.
<laughs> అంటే old savings, current expense, future investment లా ఉందే. <laughs>
<laughs> సరిగ్గా అదే అనలాజిరా. కానీ awareness వచ్చిందంటే సైకిల్ స్లో అయిపోద్ది రోయ్. నువ్వు జాగ్రత్తగా ఉంటే కర్మ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోద్ది.
భలే చెప్పావురా. కానీ అలా జాగ్రత్తగా ఎలా ఉండాలిరా? జీవితం అంత ఈజీ కాదుగా.
అందుకే పతాంజలి చెప్తాడు, కర్మకి రూట్ కాజ్ అజ్ఞానం, అహంకారం, రాగం, ద్వేషం. ఇవి తగ్గితే కర్మ కూడా తగ్గిపోతుంది. మెడిటేషను, భక్తి, సర్వీసు ఏ ఫార్మ్ అయినా సరే awareness పెంచుతుంది.
అద్రింద్రా. మరి మన పాత కర్మని తుడిచేయగలమా?
ఎరేస్ చేయలేమురా, బట్ అవుట్ గ్రో చేయొచ్చు. నువ్వు దాన్ని ఫైట్ చేస్తే షాడోలో ఫాలో అవుతుంది. కానీ నువ్వు లైట్లో నిలబడ్డావంటే అది తానే పోతుంది.
అంటే నాలెడ్జ్, awareness, డివోషన్ ఇవే ఫైర్లా పనిచేస్తాయి అన్నమాట కదా?
ఎగ్జాక్ట్లీ. కృష్ణుడు అదే చెప్తాడు, జ్ఞానాగ్ని సర్వకర్మాని భస్మసాత్ కురుతే. అంటే జ్ఞానం అనే అగ్ని కర్మను బూడిద చేస్తుంది.
సాలిడ్ డైలాగ్ రా ఇది. అంటే కర్మ మనకు పనిష్మెంట్ కాదు, లెసన్ అన్నమాట కదా?
అదేరా, కర్మ టీచర్ లాంటిది. అది రిపీట్ అవుతుంది మనం నేర్చుకునేంత వరకు. మనకు అవగాహన వచ్చిందంటే అది తిరిగి రావడం ఆపేస్తుంది.
బాగుందిరా. చివరికి మనం నేర్చుకోవాల్సిన ఒకటే విషయం, awareness.
అవునరా, అవగాహన మొదలైన చోటే కర్మ ముగుస్తుంది.
సరే మామ, టీ తాగడం అయిపోయిందిరా. కానీ మాటలు ఇంకా మైండ్లో మరుగుతూనే ఉన్నాయిరా.
<laughs> అంతేరా, కర్మ కూడా ఛాయ్ లాగే.